నేను జాతీయ బహుజన సిద్ధాంతకర్త అయిన తరిగోపుల రాజబాబు యాదవ్ ప్రస్తుత రాజకీయ పరిణామాలపై, దేశం ఎదుర్కొంటున్న విద్యా వ్యవస్థ పరిణామాలపై, అలాగే రైతులు ఎదుర్కొంటున్న గిట్టుబాటు ధరలపై, అలాగే మొత్తం 100 కోట్ల పైన పేద ప్రజలు మరియు మొత్తం దేశవ్యాప్తంగా 150 కోట్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఆరోగ్య సమస్యలపై, ప్రస్తుతం యొక్క మన రాజకీయ వ్యవస్థ ఏ విధంగా వాటిని పరిష్కరించే దశలో ఉన్నది, పరిష్కరిస్తున్నది, ఎందుకు పరిష్కరించలేకపోతున్నది అనే విషయాలను బ్రీఫ్గా ఒక 5 నుంచి 10 నిమిషాల లోపల ఒక వీడియో చేయదలుచుకున్నాను. కాబట్టి దయచేసి అందరూ దీన్ని తప్పుగా భావించక చూడవలసిందిగా కోరుచున్నాను. ముఖ్యంగా మనం ఒక పాఠశాల విద్యార్థిని మనం తీసుకున్నట్టయితే ఆ విద్యార్థి 200 సంవత్సరాలు 200 రోజుల తర్వాత ఆ సంవత్సరంలో చదువుకున్న అంశాలపై ఒక పరీక్ష పెట్టి ఆ పరీక్ష యొక్క అతని యొక్క పనితీరును మనం ఆ పరీక్ష ద్వారా తెలుసుకుంటాం. మరి అదేవిధంగా ప్రజాస్వామ్య వ్యవస్థలో 5 సంవత్సరాలకు జరుగుతున్న ఒక ఎన్నికల విధానంలో ఎన్నికల కోసం దాదాపు 5,000 కోట్ల నుంచి 10,000 కోట్లు ఖర్చు ఒక సైడ్ అయితే, అదేవిధంగా ఈ నిర్వహణ కోసం అనగా అన్ని రాష్ట్రాల్లోని సెక్రటరియట్లు అయితేమి, కలెక్టర్లు అయితేమి, ఐపీఎస్లు అయితే, ఐఏఎస్లు అయితేమి, మొదలగు ఈ రాజకీయ నాయకుల జీతభత్యాలు అయితేమి, పార్లమెంటు వ్యవస్థ అయితేమి, వీటి నిర్వహణ కూడా సంవత్సరానికి దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఈ విధంగా ఎలక్షన్ల నిర్వహణకు తర్వాత 5 సంవత్సరాల వాటి యొక్క పనితీరు పని చేయడానికి దాదాపుగా సంవత్సరానికి 10,000 కోట్లను మనం ఖర్చు పెట్టి ఎందుకు ఖర్చు పెడుతున్నాము, ఏ అంశాలను అభివృద్ధి చేయడానికి ఖర్చు పెడుతున్నాము అనేది ఒకసారి మనం పరిశీలించినట్లయితే, ముఖ్యంగా ఏ విధంగా విద్యార్థి పనితీరును మనం పరిశీలిస్తాము, రాజకీయ నాయకుల పనితీరును పరిశీలించడానికి మనం గమనించవలసిన అంశాలు కేవలము 5 నుంచి 10 అంశాలే. అవి మొదటగా వారు విద్యా వ్యవస్థను ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నారు అంటే ప్రపంచంలో ఉండే సాంకేతిక పరిజ్ఞానాన్ని మన విద్యార్థులు కూడా పుణికిపుచ్చుకొని అనేక రంగాలుగా అక్కడ కేవలం ఒకరు ఇద్దరు ముగ్గురు నలుగురు లక్షల కోట్ల సంపదను వాళ్ళ దేశాలకు సృష్టించబడుతున్నారు. కానీ మన దేశంలో ఉన్న విద్యా సంస్థలు అటువంటి వ్యవస్థలను ఎందుకు ఏర్పాటు చేసుకోగలదు? దానికి పరిపూర్ణ సమాధానం అన్ని నా దగ్గర ఉన్నాయి. ఎవరన్నా అడిగితే కనుక నేను వాటికి సమాధానం నేను చెప్పగలుగుతాను, అది వేరే విషయం. అలాగే ఆరోగ్యం సంబంధించి కూడా ముఖ్యంగా మనం ఒక 10 నిమిషాలు రోడ్డు మీదకి వెళితే ఎన్ని కోట్ల బ్యాక్టీరియాను మనం పీల్చుకుంటామో మనకే అర్థం కాదు, దుమ్ము ధూళి కణాలను. సో అంటే గాలి యొక్క క్వాలిటీని వీళ్ళు పూర్తిగా గాలికి వదిలేస్తున్నారు, ఆహార నియమాలను కూడా పాటించడం లేదు. అలాగే వీరు నీటి యొక్క నాణ్యత పైన కూడా దృష్టి లేదు. ఎందుకంటే ప్రజల యొక్క ఆరోగ్యంపై ఏ ఆరోగ్య శాఖ మంత్రి కూడా పూర్వపు యొక్క పరిణామ ఒక నాణ్యతకు ఇప్పుడు యొక్క నాణ్యతను గురించి ఎప్పుడు కూడా నేను టీవీలో నేను పుట్టినప్పటి నుంచి కూడా చూసిన సందర్భాలు లేవు. సో కానీ వీళ్ళు చేస్తున్నది ఏంది, రాజకీయ ఎలక్షన్లప్పుడు మేము ఆరోగ్య స్కీములు ఇస్తాము, లక్షల కోట్లు ఇస్తాము, వేల కోట్లు ఇస్తాము, ఎవరికి ఆరోగ్య అంటే అనారోగ్యం చేసిన ప్రజలకు ఇచ్చే స్కీములు చెప్తున్నారు. కానీ ప్రజల యొక్క ఆరోగ్యాన్ని చేపట్టబోయే కార్యక్రమాలను గురించి రాజకీయ నాయకులు కూడా ఎప్పుడూ నేను చెబుతున్న సందర్భాలను చూడలేదు. అలాగే యూరోప్ దేశాలలో విద్యార్థులను దేశ సంపదగా భావిస్తారు. ఇక్కడ దురదృష్టవశాత్తు విద్యార్థులను మన యొక్క ప్రజాస్వామ్య కస్టమర్లు కనుక వాళ్ళు కట్టే ఫీజుల్లో కూడా పన్నులు వేయడము, వారికి బోధించే ఉపాధ్యాయుల యొక్క జీతాలపై కూడా పన్నులు వేయడము. సో అలాగే ఈ ప్రైవేటు రంగాలలో పెట్టుబడులు పెట్టి విద్యార్థులకు బోధిస్తున్న సంస్థలపై కూడా అనేక పరాన్న జీవులు ఆధారపడము మొదలగు అనేక వ్యవహార వలన కూడా మనకు ప్రైవేటు రంగంలో కావచ్చు, ప్రభుత్వ రంగంలో కావచ్చు, అనేక సమస్యలను ఈ విద్యారంగంలో కూడా చోటు చేసుకున్న మూలంగా అది ఎల్కేజీ నుంచి యూనివర్సిటీ స్థాయికి వరకు మనం చూసుకున్నట్లయితే ఇక్కడ మన యొక్క విద్యా వ్యవస్థ ఏ విధంగా ఉన్నది అనేది దీనికి కూడా కారణం ఏంటంటే రాజకీయ వ్యవస్థ. వీళ్ళు ఎప్పుడు కూడా మొత్తం 5 సంవత్సరాల పాటు ఎలక్షన్లు నిర్వహించుకుంటూ ఉండడం, రాజకీయాలు చేసుకోవడానికి వీరి యొక్క పూర్తి సామర్థ్యాన్ని వినియోగించుకోవడం, వీటిపై పరిశీలించే వ్యవహారాలకు అంటే వ్యవస్థలకి వారు సంపూర్ణ హక్కులు, అధికారాలు, నిధులను ఇవ్వకపోవడం. అలాగే మూడవది రైతులకు సంబంధించి ఇప్పుడు మనం రైతుల యొక్క ఉత్పాదక శక్తులు, వారి యొక్క ప్రతి ఒక్క గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని కనీసం ఆ గ్రామంలో కల్లాలు కూడా ఉండవు. పంట నూర్పిడి చేసుకునే వ్యవహారాలు కూడా స్వాతంత్రం వచ్చినాక నేటికి కూడా ప్రభుత్వాలు దృష్టి పెట్టడం లేదు. ఎన్నో రోడ్ల మీద వీటిని ఆరబెట్టుకోవడం, యాక్సిడెంట్ జరగడం అనేది నిత్యకృత్యం అయింది. అలా కాకుండా ప్రతి గ్రామాన్ని ఒక యూనిట్గా తీసుకొని ప్రతి గ్రామం కూడా ప్రభుత్వాలకే పన్నులు కట్టే వ్యవస్థను నెలకొల్పుకోవచ్చు. అట్లా కాకుండా రివర్స్ విధానంలో ప్రతి గ్రామానికి నెలకు ₹1 కోటి వీళ్ళు అనేక స్కీముల ద్వారా ఇవ్వడం జరుగుతున్నది. అదే ఆ కోటి పోను ఇంకా 1 కోటి రూపాయలు ఆ గ్రామం నుంచి కూడా వీళ్ళు ఉత్పాదన కార్యక్రమాలను మన వ్యవసాయ రంగం నుంచి కూడా వీళ్ళు చేపట్టే మనసు అనుకుంటే ఇంకా చేపట్టవచ్చు అనేది నేను అది ఉదాహరణకు మొత్తం గ్రామీణ మార్కెట్లను మండల, జిల్లా, అంతర్జాతీయ మార్కెట్లకు అనుసంధానం చేసి ఆ డాష్ బోర్డుల ద్వారా రైతులకు అన్ని సమాచారాలను ఇచ్చినట్లయితే మీరు ఇప్పుడు వచ్చే పథకాలను అన్నిటికీ ప్రతి గ్రామంలో 50% తగ్గించుకున్న వారే తిరిగి పన్నుల రూపంలో మీకు డబ్బులు కట్టే అవకాశాలు ఉంటాయని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. కాబట్టి ఈ విధంగా ఆరోగ్యం, విద్య, అలాగే వ్యవసాయానికి సంబంధించి అన్ని అంశాలపై కూడా కనీసం భవిష్యత్తులో మన రాజకీయ నాయకులు దృష్టి పెట్టి 100 కోట్ల పేద ప్రజల యొక్క జీవన ప్రమాణాలను పెంచి, ఆరోగ్యాలను పెంచి, ఓకే, వారిని ప్రశాంతంగా బతికే వాతావరణం కల్పిస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ఒకవేళ ఈ ప్రస్తుత రాజకీయ పరిణామాలు ఇలాగే కొనసాగితే ఆల్ పీపుల్స్ పార్టీ జాతీయ కార్యదర్శి అయిన రాజబాబుగా నేను చెప్తున్నది ఏంటంటే, ఇప్పటికే ప్రతి గ్రామ వ్యాప్తంగా జిల్లాల కమిటీలను వేస్తున్నాము. కాబట్టి మేము ఈయన రాజకీయం లేక వచ్చి మొత్తం దేశవ్యాప్తంగా కమిటీలు వేసి అన్ని స్థానాలకు పోటీ చేసినట్లయితే ఇప్పుడు మేము చెప్పిన సమస్యలకు అన్నిటికీ పరిష్కారాలు కేవలం 6 నెలల్లో నేను వాటికి సమాధానం ఇస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నమస్కారం.